హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ twenty four by seven channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం. గూడూరు పట్టణంలోని మునగాల రహదారిలో శనివారం అన్నా క్యాంటీన్ను కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి చేతుల మీదుగా ప్రారంభించారు. మొదటిగా పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయం ఆవరణలో నిర్వహించిన గ్రామసభ కార్యక్రమంలో మరియు బస్టాండులోని మెప్మా అర్బన్ క్యాంటీన్ను కోడుమూరు ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరై ఆయన చేతుల మీదుగా ప్రారంభించారు. అనంతరం అన్న క్యాంటీన్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా కోడుమూరు ఎమ్మెల్యే మాట్లాడుతూ అన్న క్యాంటీన్లు నిరుపేదల ఆకలి కష్టాలను తీరుస్తున్నాయని, ఎన్నికల ముందు ఇచ్చిన హామీలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట ప్రకారం నిరుపేదల ఆకలి తీర్చడానికి అన్నా క్యాంటీన్లను తిరిగి ప్రారంభించారని పేర్కొన్నారు. ఇక నుండి పట్టణంలో యాచకులు, నిరుపేదలు ఐదు రూపాయలకే ఉదయం టిఫిన్, మధ్యాహ్నం మరియు రాత్రి కడుపు నిండా భోజనం లభిస్తుందని పేర్కొన్నారు. అనంతరం అన్న క్యాంటీన్లో కార్యకర్తలు, నాయకులతో కలిసి ఆయన ఆహారాన్ని తీసుకొని ఆహార నాణ్యతను, రుచిని పరిశీలించారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జి మున్సిపల్ కమిషనర్ నరసింహులు, కౌన్సిలర్లు శాషావలి, రేమట సురేష్, బుడ్డంగలి, పట్టణ కన్వీనర్ గజేంద్ర గోపాల్ నాయుడు, మాజీ వైస్ చైర్మన్ కురుకుంద రామాంజనేయులు, నాయకులు రేమట వెంకటేష్, సృజన్, పౌలు, తెలుగు శ్రీను, కోఆప్షన్ సభ్యులు రామాంజనేయులు, కోళ్ల వాహిద్, డాక్టర్ మనన్ బాషా, దండు సుందర్రాజు, మెప్మా అధికారి సూర్యనారాయణ, స్థానిక టీడీపీ నాయకులు, నేతలు, పోలీస్ సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. కర్నూలు జిల్లా గూడూరు మండలం కె నాగలాపురం గ్రామంలో వెలిసిన శ్రీ సుంకుల పరమేశ్వరి అమ్మవారిని కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ సిబ్బంది కేశవ, స్థానిక టీడీపీ నాయకులు సురేష్, గోపాల్ రెడ్డి, శ్రీనివాసులు, తిరుపల్ సుంకన్న, మద్దిలేటి, పెంచికలపాడు చిన్నగిడ్డయ్య, యుగంధర్ తదితరులు పాల్గొన్నారు. కేంద్ర ప్రభుత్వ పథకాలను జిల్లా అభివృద్ధికి సమర్థవంతంగా వినియోగించుకోవాలని రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ అధికారులను ఆదేశించారు. శనివారం కలెక్టరేట్లోని సునైన ఆడిటోరియంలో కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు అధ్యక్షతన దిశ సమావేశాన్ని నిర్వహించారు. సమావేశంలో జిల్లాలో కేంద్ర ప్రభుత్వ పథకాల అమలుపై అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్, జేసీ మరియు కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి, పాణ్యం ఎమ్మెల్యే మరియు జిల్లా అధికారులు పాల్గొన్నారు. కర్నూలు జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఐపీఎస్ ఆదేశాల మేరకు కర్నూలు డీఎస్పీ బాబు ప్రసాద్, పత్తికొండ డీఎస్పీ వెంకట్రామయ్య ఆధ్వర్యంలో కర్నూలు పత్తికొండ సబ్ డివిజన్లో శనివారం తెల్లవారుజామున పోలీసులు ఏకకాలంలో దాడులు నిర్వహించారు.
నిరుపేదల కోసం సిపిఐ పార్టీ ఎల్లవేళలా అండగా ఉంటుందని సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు బి కృష్ణ, మండల కార్యదర్శి బి రాజు, ఏపీ వ్యవసాయ కార్మిక సంఘం నియోజకవర్గ కార్యదర్శి శేషుకుమార్లు తెలిపారు. శనివారం కోడుమూరు పట్టణంలోని ఒకటో వార్డు మొండిగట్ట వాగు దగ్గర ఉన్న నాగమ్మ కాలనీలో నూతన సిపిఐ శాఖ సమావేశాన్ని అక్బర్ బాషా అధ్యక్షతన నిర్వహించారు. గూడూరు మండలం చనుగొండ్ల గ్రామంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గూడూరు మండల convener L Sudhakar Reddy, T D P party జిల్లా ప్రధాన కార్యదర్శి ఆకేబోగు ప్రభాకర్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. గ్రామ సభలో సచివాలయం సిబ్బందికి మరియు గ్రామ ప్రజలకు వంద రోజుల్లో ప్రజలు మెచ్చిన కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలను వారు వివరించడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు పూర్తయిన సందర్భంగా ప్రభుత్వం చేపట్టిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని గూడూరు పట్టణంలోని నాలుగో వార్డు ఇన్ఛార్జి చరణ్ కుమార్ ఆధ్వర్యంలో ఆ వార్డులో నిర్వహించారు. వార్డులో ఇంటింటికి తిరిగి కూటమి ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాల గురించి ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో స్థానిక నేతలు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.